Hi guys, welcome back to Crazy Haritha vlogs. మేమైతే నిన్న వచ్చేసి పిల్లల మర్రికి అయితే వెళ్ళాము. అలా మా ఇంటికి రిలేటివ్స్ వస్తే, రిలేటివ్స్ ఏమో కానీ నాకైతే అలాంటి ప్లేస్లకు వెళ్ళాలంటే చాలా అంటే చాలా ఇష్టము. అలా చెట్లు, పచ్చని చెట్లు ఉండటంలో నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ అందుకని వెళ్ళాము. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, పిల్లలకి చూపించినట్టు కూడా ఉంటుందని. నా చిన్నప్పుడైతే స్కూల్ చదువుకునేటప్పుడు సార్ వాళ్ళు వచ్చేసి టూర్కి తీసుకెళ్తారు కదా, అలా తీసుకెళ్ళేవారు. మా మమ్మీ అయితే పంపించకపోయేది, ఎందుకేమో తెలియదు కానీ. పిల్లలైతే పిల్లల మరికి తీసుకెళ్తారు కదా సార్ వాళ్ళు, వెళ్ళొచ్చిన తర్వాత చెప్పేవారు అలా పచ్చని చెట్లు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అని. కానీ అప్పుడు వెళ్ళకపోయినా ఇప్పుడైతే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. అలా ఇంకా ఉయ్యాలైతే ఉన్నది అక్కడ, ఉయ్యాలైతే ఊగుకుంటూ ఉన్నాను. మా పిల్లలు వచ్చేసి అక్కడ గేమ్స్ ఆడుకోండి అంటే అస్సలు అంటే అస్సలు ఆడుకోవటం లేదు. ఉయ్యాలంటే ఆ పిల్లలకు చాలా భయము. మేమైతే అలా ఉయ్యాలైతే ఊగాము. మాకు చాలా అంటే చాలా అలా ముచ్చట్లు పెట్టుకుంటే తీసే వాళ్ళైతే ఎవరు లేరని పిల్లలైతే తీశారు వచ్చి రానట్టు.
వీడియో
ఇంకా అలా పిక్స్ అయితే దిగాము, ఒక 2-3 పిక్స్ అయితే దిగాము. దిగిన తర్వాత అయితే అక్కడ ఉంటాయి కదా కొన్ని పాములు, ఇంకా చిలుక, నెమలీలని. ఆ పాముని చూస్తే నేనైతే మస్తు అంటే మస్తు భయపడాను. ఇంకా చాలా ఉంటాయి కానీ నేనైతే వీడియో పిక్స్ అయితే తీయలేకపోయాను. అలా అని ఇంకా మేమిద్దరం అయితే ఒక ఫోటో అయితే దిగాము. దిగిన తర్వాత అక్కడ వచ్చేసి చాలా రకాల చేపలు అయితే ఉంటాయి. నాకైతే చాలా మంచిగా అనిపించింది, రకరకాల కలర్ఫుల్గా అనిపించింది. ఎప్పుడు వేరే వాళ్ళు పెద్దవాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే ఎంత బాగున్నాయో అనుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి అయితే చూశాను, మంచిగా మంచిగా అనిపించింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటిల్ then bye bye. మరో వీడియోతో కలుద్దాం.